ఈ ప్లాంట్స్ మంచి గ్రో అవ్వడానికి ఫస్ట్ మెయిన్ థింగ్ మనకి మట్టి అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో మేము ఏంటంటే ఎవ్రీ టైం మట్టితో పాటు లూజ్గా ఉండే మట్టి, ఎర్రమట్టి, లూజ్ మట్టి అండ్ నీమ్ కేక్, వర్మి కంపోస్ట్, ఇంకా కౌ డంగ్, అన్నీ ఆర్గానిక్, కోకోపేట్ ఒకటి, అన్నీ ఆర్గానిక్, అన్నీ మొత్తం వితౌట్ ఎనీ కెమికల్స్ ఏమి యూస్ చేయకుండా మంచిగా ఫుల్ మిక్స్ చేసేసి అన్ని పాట్స్కి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ప్లాంట్ చాలా హెల్దీ గ్రోత్ ఉంటుంది. దానివల్ల చాలా హెల్దీ అండ్ వచ్చే ఈచ్ అండ్ ఎవ్రీ వెజిటేబుల్ కానీ ఫ్రూట్ కానీ చాలా హెల్దీగా అండ్ ఫ్రెష్గా ఉంటాయి. అండ్ అది వచ్చాక దాన్ని తెంపడం అనేది ఒక ఎగ్జైట్మెంట్. అది ఎప్పుడు వస్తుంది, ఆ ఫ్రూట్ ఎప్పుడు అవుతుంది, అది ఎలా అవుతుంది, ఈవెన్ మా పిల్లలకి కూడా చూపిస్తాము, ఎలా చిన్న ఫ్రూట్ ఎలా ఉంది, అది ఎలా పెద్దగా అవుతుంది అని చాలా నేర్చుకుంటారు వాళ్ళు దాంతో. దీన్ని మేము స్టాండ్స్ అన్నీ మేము లైట్ వెయిట్ ఐరన్తో చేయించామండి. స్టాండ్స్ అన్నీ దానికి జస్ట్ వైట్ పెయింట్ వేసేసారు అలా. ఇక్కడ మీరు చూడొచ్చండి, ఇది థర్మోకోల్ ఇవి యాక్చువల్లీ చాలా లైట్ వెయిట్. అండ్ ఇది బ్లాక్ కలర్ టబ్స్ ఇవి ఉన్నాయి. ఇలా మనం ఏంటంటే ఏదో ఎక్కువ బడ్జెట్ పెట్టి కొనేసి దాంట్లోనే పెట్టాలి అని అలా ఏం లేదు. జస్ట్ యూజ్డ్ థర్మోకోల్స్ మనకి ప్యాకింగ్కి వస్తాయి కదా, అవి మేము యూస్ చేసామండి. చాలా థర్మోకోల్స్, ఈ బకెట్స్, ఇది వాటర్ క్యాన్స్ అవి. ఇంకా ఈ స్టాండ్స్ చూస్తున్నారు మీరు, లైట్ వెయిట్ అండి. దగ్గరుండి మేము ఐరన్ స్టాండ్స్ చాలా లైట్ వెయిట్ది చేయించాము. ఏంటంటే మనకి terrace పైన ఎక్కువ హెవీ ఉండకుండా, ఏదో అందరూ అనుకుంటారు లైక్ terrace garden అంటే మొత్తం హెవీ అయిపోతుంది పైన అంతా, అలా ఏం లేదు. చాలా లైట్ వెయిట్ అండి అది ఐరన్, మనకేం ఇబ్బంది లేదు. మనకి కింద క్లీనింగ్ చేసుకోవడం కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు అండి యాక్చువల్లీ terrace garden అనేది. ఎక్కువ బడ్జెట్ ఉండదు, మనకి ఉన్నంతలోనే మనం చేసుకోవచ్చు. జస్ట్ యూజ్ చేసినవన్నా అన్యూజ్డ్ అలా ఉండిపోతాయి కదా టబ్స్, చిన్న చిన్న స్టార్ట్ చేయొచ్చు. లీఫీ వెజిటేబుల్స్ నుంచి అలా వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్, మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈవినింగ్ టైంలో కానీ ఎర్లీ మార్నింగ్లో సన్ రైజ్, సన్సెట్ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. నేచర్ యాక్చువల్లీ చాలామందికి ఇష్టం. సో మనం పెడుతూ ఉంటే మన పిల్లలకనేది తెలుస్తుంది, ఓకే ఇలా ఇది ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్. అందరూ ఫ్యామిలీ ఈవినింగ్ టైం ఫ్యామిలీ అందరు గ్యాదర్ అవుతారు. సో ఆ ఫ్రెష్ ఎయిర్ కానీ చాలా హెల్దీ యాక్చువల్లీ. అక్కడక్కడ తులసి అవి ఉంటాయి కాబట్టి చాలా హెల్దీ. అండ్ మనం one more thing, first main thing ఏంటంటే ఇవన్నీ కెమికల్స్ అస్సలు అనేది యూస్ చేయడమే లేదు. ఇక్కడ మొత్తం ఆర్గానిక్. మనం కిచెన్ వేస్ట్తో సహా అన్నీ వేసి మనమే మిక్స్ చేసి మనమే చేయడం అనేది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అది.